Mangalagiri Sharaf బజార్లో గల Lakshmi Narasimha gold smith welfare society ఆధ్వర్యంలో నారా లోకేష్ విజయోత్సవాన్ని గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనుకోని అతిథులు విచ్చేయటంతో సొసైటీ కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షుడు గుంటి నాగరాజు, కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, డైరెక్టర్లు, సభ్యులు సాదరంగా అతిథులను ఆహ్వానించారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఘన విజయాన్ని సొంతం చేసుకున్న పులవర్తి నాని, పెదకూరపాడు నియోజకవర్గంలో విజయబావుటా ఎగురవేసిన భాష్యం ప్రవీణ్ ప్రత్యేకంగా విచ్చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రమంతా మంగళగిరి వైపు చూస్తోందని, ఇక్కడ తమ యువనేత నారా లోకేష్కు చిరస్మరణీయ విజయాన్ని అందించిన మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అభినందనలు తెలిపారు.
మీడియా సోదరులకి, అదేవిధంగా మన స్మిత్ వెల్ఫేర్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు మంగళగిరి చరిత్రని తిరగరాసిన మంగళగిరి ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా మీ ద్వారా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడే గతంలో ఓడిపోయినప్పుడు కొందరు అవాకులు చవాకులు మాట్లాడుతూ వైసీపీ నాయకులంతా వాళ్ళ యొక్క నోర్లు మూయటం జరిగింది. నాకు కూడా ఒక ఇదేమంటే చంద్ర నియోజకవర్గంలో కూడా 30 సంవత్సరాల తర్వాత అక్కడ గెలిచాం. ఇక్కడ 30 సంవత్సరాల తర్వాత గెలిచినాక 95,000తో గెలిస్తే నేను 45,000తో గెలిచాం. ఒక నారా లోకేష్ గారి యొక్క అనుచరులుగా మాకు కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే నేను కూడా ఆయన సొంత నియోజకవర్గం చంద్రగిరి కాబట్టి అక్కడ సగం 45,000తో గెలవటం జరిగింది. కాబట్టి ఇది ఎప్పుడు మాకు రుణం ఉంటుంది. మాది కూడా చంద్రగిరి అయినా మంగళగిరి అయినా ఒకే నియోజకవర్గం ఉంటారు. ఇక్కడ కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తూ ఈ నియోజకవర్గాన్ని ఇంకా 50 సంవత్సరాలైనా తెలుగుదేశం కంచుకోటగా ఉంటుందని కూడా మేము భావిస్తున్నాం.
రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు గత 5 సంవత్సరాలుగా చూస్తూ ఉంది. ఈ రోజున మీరు అందించిన విజయం, నారా లోకేష్ గారికి మీరు అందించిన విజయం ఆయనకి మంగళగిరి నియోజకవర్గం మీద, రాష్ట్రం మీద బాధ్యత పెంచింది.
6 7 ఎవరు ఇద్దరు వస్తారు, ఎవరు? సరే, నేను చెప్తాను.
మీరు రాష్ట్రంలోనే మంచి మెజార్టీ ఇవ్వడంలో Nara Lokesh గారికి మన
Thank you. రేపు నేను విజయవాడలో
నాయకుడిని మరో స్టెప్ ఎదగడానికి అది ఉపయోగపడింది.
నేను.
మన నాయకుడు ఒక మెట్టు ఎక్కడానికి ఇది ఉపయోగపడింది. కాబట్టి ఆయన రాజకీయ ప్రస్థానంలో ఇది మర్చిపోని రోజు, మర్చిపోలేని విజయాన్ని మీరు అందించారు. మీరందరూ కూడా కృతజ్ఞతలు, అభినందనలు. Thank you.
తొలుత Shri Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు ఎమ్మెల్యేలు పులవర్తి నాని, భాష్యం ప్రవీణ్లను ఘనంగా సన్మానించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.